సిరిసిల్లలో మార్కండేయ జయంతి కరపత్రాల ఆవిష్కరణ సిరిసిల్ల పద్మశాలి సంఘం కార్యాలయంలో అధ్యక్షుడు గోలి వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించే శ్రీ శివభక్త మార్కండేయ స్వామి వారి జయంతితో పాటు మార్కండేయ స్వామి శోభాయాత్ర ఆహ్వాన కరపత్రాలను మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి, గూడూరు ప్రవీణ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. 12వ తేదీ సోమవారం రోజున పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ జయంతి ఘనంగా నిర్వహిస్తున్నామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, హోమం కార్యక్రమంతో పాటు సిరిసిల్ల పట్టణ పురవీధుల గుండా సాయంత్రం మార్కండేయ స్వామి శోభాయాత్ర ఘనంగా జరుగుతుందని చెప్పారు. కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గాజుల బాలయ్య, మండలి సత్యం, కాముని వనిత, బొల్లి రామ్మోహన్, లక్ష్మీనారాయణ కోరారు.
సిరిసిల్ల పట్టణ ప్రజలు మరియు పద్మశాలి కుల బాంధవులందరూ కుటుంబ సమేతంగా ఇట్టి మార్కండేయ జయంతి ఉత్సవాలలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ మార్కండేయ కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
సోమవారం రోజున శివభక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాన్ని సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోబోతున్నాము. మరి ఈ కార్యక్రమంలో పట్ట పద్మశాలి సోదర సోదరీమణులు, యువకులు అందరూ కూడా ఉదయం జరిగే హోమం నుంచి సాయంత్రం జరిగేటువంటి శోభాయాత్ర వరకు కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
2/12 రోజునాడు శివభక్త మార్కండేయ జయంతి వేడుకలు సిరిసిల్ల పట్టణంలో రంగరంగ వైభవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణ ప్రజలు, కుల బాంధవులు అందరూ పాల్గొని మార్కండేయ జయంతి శోభయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.